peddireddy ramachandra reddy రాయలసీమలో మాత్రమే కాదు, ఏపీలో జగన్కు పెద్ద అండ. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టానుసారం భూ కబ్జాలకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు భూములను అని తేడా లేకుండా కబ్జా చేశారు. మళ్లీ తమదే అధికారం అన్న ధీమాతో దౌర్జన్యాలకు పాల్పడిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి టీంకి ఎన్నికల ఫలితాలు ఊహించని షాక్ ఇచ్చాయి. తమ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్లీ కుతంత్రాలకు తెరలేపారు. మదనపల్లెలో ఏకంగా ప్రభుత్వ రికార్డులు తగలబెట్టడానికి తెగబడ్డారు. దానిపై సీఎం చంద్రబాబు చాలా సీరియస్గా ఉన్నారు, సీరియస్గా ఫోకస్ పెట్టారు. దీంతో పెద్దిరెడ్డికి ఉచ్చు బిగిస్తున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. మదనపల్లె ఫైళ్ల దగ్ధం ఘటనకు సంబంధించి వైసీపీ నేతలకు ఉచ్చు బిగిస్తోంది. ఈ కేసులో హోంమంత్రి అనిత కూడా చాలా సీరియస్గా రెస్పాండ్ అవుతున్నట్లుగా సమాచారం. ఒక ఆర్డీఓ ఆఫీసులో ఉన్న కీలకమైన ఫైళ్లను తగలబెట్టారు అంటే, ఆ తగలబెట్టే విధంగా చేశారు అంటే, ప్రయత్నం చేశారు అంటే ఎంత సీరియస్ కేసు అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో హోంమంత్రి అనిత చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ కేసుని. చంద్రబాబు నాయుడు కూడా చాలా సీరియస్గా తీసుకుని సిఐడికి విచారణకు ఆదేశించిన పరిస్థితి. చిత్తూరు జిల్లాలో చాలా సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డికి చాలా మంచి పేరుంది. ఆ చిత్తూరు జిల్లాలో నారా చంద్రబాబు నాయుడును ఎదుర్కోగల సత్తా, ధైర్యం, ధీమా, దమ్ము, వాటెవర్ ఏ రకంగా చూసుకున్నా కూడా అది పెద్దిరెడ్డి ఫ్యామిలీకి మాత్రమే ఉంది. ఇంత కూటమి వేవ్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీ నుంచి ముగ్గురు గెలిచారు. ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నియోజకవర్గం నుంచి గెలిచారు. వాస్తవానికి చల్లా రామచంద్రారెడ్డి టీడీపీ నుంచి పోటీ చేసి చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు. 94,698 ఓట్లు ఈ వేవ్లో కూడా, కూటమి వేవ్లో ఆయన తెచ్చుకున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 1,00,773 ఓట్లు. జస్ట్ చావు తప్పి కన్నులొట్టబోయినట్టు 6,000 ఓట్ల తేడాతో మాత్రమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ గెలిచిన పరిస్థితి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ మిథున్ రెడ్డి ఏ రకంగా పోల్ మేనేజ్మెంట్ చేశారు అన్నది అందరికీ తెలుసు. మిథున్ రెడ్డి ఎస్పెషల్లీ జనసేన పార్టీ అభ్యర్థులు ఎక్కడుంటే అక్కడ ఓడించడానికి ఆయన సర్వశక్తులు కూడా ప్రయోగించిన పరిస్థితి. ముఖ్యంగా పిఠాపురంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఓడించాలి అని చెప్పి మిథున్ రెడ్డి వేసిన ప్లాన్స్ అన్నీ కూడా మనకి ఓపెన్గా తెలుసు. చాలా క్లియర్గా చెప్పారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డి కూడా కాకినాడలో ప్రెస్ మీట్ పెట్టి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించేస్తాము అని చెప్పి ముద్రగడ పద్మనాభంను కూడా వాళ్ళు కలుపుకున్నారు. ముద్రగడ పద్మనాభంతో మిథున్ రెడ్డి అనేక సందర్భాల్లో, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనేక సందర్భాల్లో భేటీ అయి ఖచ్చితంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓడించాలి అని చెప్పి, not only Pawan Kalyan, Janasena పార్టీలో పోటీ చేసిన మిగిలిన 20 మంది, పవన్ కళ్యాణ్ కాకుండా మిగిలిన 20 మంది అభ్యర్థుల్ని కూడా ఏ రకంగా ఓడించాలి అనే దాని మీద మిథున్ రెడ్డి ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా మనకి అర్థమవుతోంది. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయానికి వస్తే ఆర్థికంగా చాలా బలమైన వ్యక్తి. చిత్తూరు జిల్లాలో నారా చంద్రబాబు నాయుడిని, నారా ఫ్యామిలీని ఎదుర్కోగల సత్తా ఉన్న వ్యక్తి. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా కీలకమైన బాధ్యతల్ని అప్పగించారు. పుంగనూరులో గెలుపు నల్లేరు మీద నడక అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుకున్నారు. కానీ జస్ట్ 6,000 ఓట్ల మెజారిటీతో మాత్రమే ఆయన గెలిచిన పరిస్థితి. ఇక తంబళ్లపల్లిలో ఆయన తమ్ముడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి 10,000 ఓట్ల తేడాతో మాత్రమే ఆయన మెజారిటీతో మాత్రమే గెలిచిన పరిస్థితి. చిత్తూరు జిల్లాలో మొత్తం 14 స్థానాలు ఉన్నాయి. 14 స్థానాల్లో 12 స్థానాలు కూటమి గెలిస్తే 2 అంటే 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ 2 ఒకటి అన్న, 2 తమ్ముడు. ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, 2 పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి. ఒకరికి 6,000 మెజారిటీ, ఇంకొకరికి 10,000 మెజారిటీ. అంటే అర్థం చేసుకోవచ్చు ఇంత వేవ్లో వాళ్ళు అంత అంటే ఆర్థికంగా పోల్ మేనేజ్మెంట్ ఏ రకంగా చేసినా వందల కోట్లు ఖర్చు పెట్టినా కూడా బొటాబొటీ మెజారిటీతో గెలిచే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతలా జగన్మోహన్ రెడ్డికి ఒక అండా దండగా నిలిచారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. జగన్ అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన చుట్టూ ఒక నలుగురు ఐదుగురు రెడ్లు ఉంటారు. దానిలో ముఖ్యమైన రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, 2 సజ్జల రామకృష్ణారెడ్డి, తర్వాత వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత విజయసాయిరెడ్డి. ఈ నలుగురు కూడా 4 పిల్లర్స్ అయి జగన్మోహన్ రెడ్డిని నడిపించారు. 5 ఏళ్ల పాటు అంతా తామై షాడో సీఎంల మాదిరిగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాను పంచుకుని వాళ్ళు పెత్తనం చలాయించిన పరిస్థితి. ముఖ్యంగా రాయలసీమలో కొన్ని వందల ఎకరాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి అనుచరులు, పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు భూదందాలు చేశారు అన్నది ఆరోపణ. ఈ మేరకు పోలీసులు ఒక ఎఫ్ఐఆర్ను కూడా నమోదు చేశారు. వీరంతా వైసీపీ నేతలే, మరి ముఖ్యంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనుచరులు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తామన్న ధీమాతో అధికారాన్ని అడ్డుపట్టుకుని ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. పైకి చాలా సౌమ్యంగా కనిపిస్తూ ఉంటారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కానీ ఆయన మీద వచ్చిన ఆరోపణలు చూస్తే మాత్రం చాలా దారుణంగా ఉంటాయి. నయానా భయానా కబ్జాలు చేశారని చెప్పి, బ్లాక్మెయిల్ చేశారని చెప్పి అధికారుల్ని, ఆర్డీఓ, కలెక్టర్ స్థాయి అధికారుల్ని మేనేజ్ చేసి మొత్తం రికార్డుల్ని మార్చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా చేశారు, అధికారం పోయిన తర్వాత కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు అన్నది పెద్ద ఆరోపణ. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో అసలు ఆయనకు సంబంధించిన కబ్జాలకు సంబంధించిన కీలకమైన ఫైల్స్ ఉంటే ఆ ఫైల్స్ను కూడా తగలబెట్టేశారు అంటే అటువంటి ఆరోపణ ఉంది. మరి అది ఆల్రెడీ సిఐడి విచారణ జరుగుతోంది. అంటే ఒకసారి అర్థం చేసుకోవాలి మనం ఏ రకంగా వాళ్ళు వాళ్ళ హవా ఉంటుంది రాయలసీమలో, ఎస్పెషల్లీ ఇన్ చిత్తూరు జిల్లాలో అన్నది మనకు అర్థమవుతోంది. దానికి సంబంధించి Madanapalle sub collector office files దగ్ధం కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతోన్న పరిస్థితి. ఆ కేసులో పెద్దిరెడ్డి అనుచరుల కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తూ ఉన్నారు. మరోవైపు ఆయన తన భార్య పేరు మీద ఉన్న ఆస్తుల్ని ఎన్నికల అఫిడవిట్లో చూపించలేదని, కాబట్టి ఆయన్ని ఎమ్మెల్యేగా అనర్హుడిగా ప్రకటించాలన్న పిటిషన్ను కోర్టు విచారణకు స్వీకరించింది. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతోంది. సిసోడియా కమిషన్ నివేదిక సీఎం చంద్రబాబు పరిశీలనలో ఉంది. చంద్రబాబు నాయుడు మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. సీరియస్గా ఉండడానికి కారణం ముఖ్యంగా చెప్పాలి అంటే అది పెద్దిరెడ్డి ఇన్వాల్వ్ అయిన కేసు కాబట్టి. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి వర్సెస్ నారా చంద్రబాబు నాయుడు అనే విధంగా ఉంటుంది. సో పెద్దిరెడ్డి తప్పు చేశారు, ఒకవేళ దొరికిపోతే కనుక ఖచ్చితంగా కఠిన శిక్ష ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ఈ మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసు మాత్రమే కాదు, ఆయన మీద ఇంకా కేసులు కూడా వస్తూ ఉన్నాయి. అవి వన్ బై వన్ నేను చెప్తాను. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసు తర్వాత మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రధాన అనుచరులు పరారీలో ఉండడంతో ఈ ఘటనలో పెద్దిరెడ్డి ప్రమేయం ఉందన్న ఆరోపణలకు చాలా బలం చేకూరింది. పెద్దిరెడ్డి టీంపై వరుసగా భూ అక్రమాల ఫిర్యాదులు నమోదవుతూ ఉన్నాయి. ఫిర్యాదులన్నీ పెద్దిరెడ్డి సోదరులు, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన భార్య, తర్వాత పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి, ఆయన అనుచరులు, వీళ్ళ మీదే వస్తూ ఉన్నాయి. ఇప్పటికీ పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డిపై బాధితులు 20కి పైగా భూ కబ్జా ఫిర్యాదులు చేశారు. రామచంద్రారెడ్డికి తమ్ముడు తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డిపై 8 కేసులు ఉన్నాయి. పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు రైస్ మిల్ మాధవరెడ్డి, ఆయనపై 9 కేసులు ఉన్నాయి. ఇతర వైసీపీ నాయకులు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు వీళ్ళ మీద 27 ఫిర్యాదులు అందినట్టుగా మనకున్న సమాచారం. మొత్తంగా పెద్దిరెడ్డి టీంపై 229 ఫిర్యాదులు వచ్చాయని, అవి ఇంకా పెరిగే అవకాశం ఉందంటూ ఉన్నారు అధికారులు. ఇక్కడ పెద్దిరెడ్డి ఎక్కడెక్కడ కబ్జాలు చేశారనే దాని మీద అధికారులు చెప్తున్న మాట తిరుచానూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, రేణిగుంట ఆ చుట్టుపక్కల 600 కోట్ల విలువైన భూముల్ని వైసీపీ నేతలు కబ్జా చేసినట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు అధికారులు. వాటన్నిటిపై చర్యలు తీసుకునే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. గత ప్రభుత్వంలో పెద్దిరెడ్డికి పూర్తి స్థాయిలో సహకరించిన కొందరు రెవెన్యూ అధికారులు ఎక్కడ తాము ఇరుక్కుంటామో అని భయపడుతూ ఉన్నట్టుగా, అందుకే కొంత సమాచారాన్ని దాచినట్టుగా తెలుస్తోంది. కొంతమంది అధికారుల మీద శాఖాపరమైన చర్యలు కూడా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమవుతోన్న పరిస్థితి. సీఎం చంద్రబాబుకు పంపిన నివేదికల్లో కొంత సమాచారాన్ని వీళ్ళు సైడ్ చేశారనేది మనకున్న సమాచారం. ఈ కేసులో హస్తం ఉందని భావిస్తోన్న పెద్దిరెడ్డి అనుచరుడు పిఏ, పెద్దిరెడ్డికి అన్ని తానే వ్యవహరించిన తుకారాం విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆయన గురించి పోలీసులు వెతుకుతూ ఉన్నారు. అలాగే పెద్దిరెడ్డి వ్యక్తిగత సహాయకుడు శశిధర్ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. తిరుపతిలోని తుకారాం ఇంట్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. 12 కీలకమైన ఫైల్స్ని స్వాధీనం చేసుకున్నారు. పెద్దిరెడ్డి మరో అనుచరుడు పోలీసులకు లొంగిపోయాడు. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో ప్రధాన నిందితుడు రైస్ మిల్ మాధవరెడ్డి ఆచూకీ ఇంతవరకు చిక్కలేదు. పెద్దిరెడ్డికి అన్ని తామై చుట్టూ ఉండే చాలామంది కీలకమైన వ్యక్తులంతా కూడా ఇప్పుడు పారిపోయిన పరిస్థితి, పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు వెతుకుతోన్న పరిస్థితి. అసలే తన టీం భూదందాలపై విచారణలతో ఉక్కిరిబిక్కిరవుతోన్న పెద్దిరెడ్డికి చాలా షాకింగ్ న్యూస్ ఇది. గోరుచుట్టుపై రోకల పోటీల అనర్హత వేటు పిటిషన్ను కోర్టు విచారణకు స్వీకరించింది. కారణం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అనర్హత వేటుకు సంబంధించి కోర్టు విచారణ చేపట్టడంతో వైసీపీ శ్రేణుల్లో ఆందోళన మొదలైన పరిస్థితి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రధాన శాఖలకు మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలకంగా వ్యవహరించారు. చాలా కీలకమైన శాఖలు ఆయన నిర్వర్తించినవి. సో రాష్ట్రాన్ని ఒక రకంగా రాయలసీమనే శాసించిన పరిస్థితి పెద్దిరెడ్డి. అడ్డు అదుపు లేకుండా కనుసాయిగతో ప్రతిపక్షాలకు చుక్కలు చూపించారు. పుంగనూరులో అప్పట్లో జరిగిన గొడవలు ఇవన్నీ కూడా మనకు తెలుసు. చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా ఎంత హడావిడి జరిగింది అని చెప్పేసి. అసలు చంద్రబాబు నాయుడిని ఆ పుంగనూరులో అడుగు పెట్టనీయకుండా ఒక రకంగా పెద్దిరెడ్డి అనుచరులు నానా హంగామా చేసిన పరిస్థితి. టీడీపీ శ్రేణుల మీద దాడులకు కూడా తెగబడ్డారు. అప్పుడు ఎన్నికలకు ముందే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల అఫిడవిట్, అంటే ప్రతి అభ్యర్థి కూడా ఒక అఫిడవిట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ అఫిడవిట్లో వాళ్ళకున్న ఆస్తులు, కేసులు ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది. కానీ తనతో పాటు వారి సతీమణి పెద్దిరెడ్డి స్వర్ణలత పేర్లతో ఉన్న 142 ఆస్తుల్ని పేర్కొనకుండా దాచారు. ఆయనను పోటీకి అనర్హుడిగా చేయాలి అని భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు, మాజీ జనసేన నేత రామచంద్ర యాదవ్ గతంలో బోడే రామచంద్ర యాదవ్ జనసేన పార్టీలో కూడా ఆయన పనిచేశారు. పెద్దిరెడ్డి అనుచరులు రామచంద్ర యాదవ్ ఇంటి మీద పడి చేసిన హడావుడి అంతా ఇంత కాదు, మొత్తం ఇళ్ళంతా కూడా బద్దలు కొట్టేసిన పరిస్థితి. వెంటనే ఆయన కేంద్రం సహకారం తీసుకున్నారు, అమిత్ షాను కలిశారు. తర్వాత ఆయనకి సెక్యూరిటీ కూడా ఇచ్చిన పరిస్థితి. ఆ తర్వాత ఒక పార్టీ కూడా ఆయన పెట్టుకున్నారు. ఇక ఆయన ఒక కేసు వేశారు, రాష్ట్ర అలాగే కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. గవర్నర్కు మొత్తం ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. అయినా పెద్దిరెడ్డి అధికార బలంతో ఏ ఆటంకం లేకుండా, అంటే ఎన్నికలకు ముందు ఆయన కంప్లైంట్ చేశారు కాబట్టి, వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మేనేజ్ చేసుకుని ఆయన పోటీ చేసేశారు, గెలిచారు. కానీ ఆ తర్వాత బోడే రామచంద్ర యాదవ్ హైకోర్టులో మళ్ళీ ఒక కేసు దాఖలు చేశారు. హైకోర్టు కేసును స్వీకరించింది, విచారణ కూడా వాయిదా వేసింది. హైకోర్టు కేసుకు నెంబర్ కేటాయించి స్క్రూటినీ అధికారిని కూడా నియమించడం, విచారణ వేగవంతం చేయడంతో పెద్దిరెడ్డికి ఈ కేసులో ఇబ్బంది తప్పకపోవచ్చు అనేది మనకున్న సమాచారం. ఏంటంటే అది తప్పుడు అఫిడవిట్ ఇస్తే ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే పదవిని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో 142 ఆస్తుల వివరాలకు సంబంధించిన రికార్డులు కోర్టు ముందు ఉండడంతో పెద్దిరెడ్డిపై అనర్హత వేటు పడే అవకాశం కనిపిస్తోంది. రామచంద్ర యాదవ్ వేసిన కేసులో పుంగనూరులో పెద్దిరెడ్డి తర్వాత అత్యధిక ఓట్లు వచ్చిన టీడీపీ అభ్యర్థి చల్లా బాబు అంటారు, చల్లా రామచంద్రారెడ్డి. ఆయన పేరు రామచంద్రారెడ్డి, ఈయన పేరు రామచంద్రారెడ్డి అండ్ బోడే రామచంద్ర యాదవ్, వీళ్ళు ముగ్గురు కూడా పోటాపోటీగా, ముగ్గురు పోటీ చేశారు అక్కడ.
చల్లా రామచంద్రారెడ్డికి 94,698 ఓట్లు వచ్చాయి కాబట్టి సెకండ్ పొజిషన్ ఈందే కాబట్టి ఆయన అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చి ఉన్నట్టయితే ఆయన్ని అనర్హుడిగా, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అనర్హుడిగా ప్రకటించే అవకాశం ఉంది. చల్లా రామచంద్రారెడ్డిని ఎమ్మెల్యేగా హైకోర్టు తీర్పునిచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ కేసులో పిటిషనర్కి అనుకూలంగా తీర్పు వస్తే తర్వాత అత్యధిక ఓట్లు ఆల్రెడీ మనం అనుకున్నాం. ఇప్పుడు టీడీపీ అభ్యర్థి చల్లా బాబును పుంగనూరు ఎమ్మెల్యేగా కోర్టు ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా భూములు కబ్జా చేయడమే పనిగా పెట్టుకున్నారని, అధికారంలో ఉండగా చెలరేగి భూదాహంతో రెచ్చిపోయారనే ఆరోపణలు ఉన్నాయి. అప్పుడు ఉన్నాయి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు. అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కూడా ఇప్పుడు టీడీపీ నాయకులు ఒక్కొక్కటిగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు భయపడి బయటికి రాని వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరిగా వస్తూ ఉన్న పరిస్థితి. సిసోడియా కమిటీకి వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద 229 ఫిర్యాదులు అందాయి. ఇక చుట్టుపక్కల ఉన్న భూముల్ని తనదైన స్టైల్లో స్వాధీనం చేసుకుంటూ వచ్చారు అనే విమర్శలు వస్తూ ఉన్నాయి. నయానా భయానా అంటే భయపెట్టడం, అంటే మంచిగా చెప్పడం, వినకపోతే భయపెట్టడం, అలా చేసి నచ్చిన భూమినల్లా సొంతం చేసుకున్నారని, అలాగే పెద్దిరెడ్డి అండతో ఆయన అనుచరులు సైతం పెద్ద ఎత్తున భూదందాలు చేసిన ఘటనలు ఒక్కొక్కటిగా బయటపడుతున్న పరిస్థితి. పెద్దిరెడ్డి బాధితులు తమ సమస్యలపై ఫిర్యాదులు చేస్తే విచారణ చేపడతామని అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఎవరైనా బాధితులు ఉంటే మా దగ్గరికి రండి, వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్తూ ఉన్నారు. దీంతో కబ్జాకు గురైన వారంతా తండోపతండాలుగా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్కు వస్తున్న పరిస్థితి. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా మదనపల్లిలో మకాం వేశారు. అక్కడ విచారణ జరుపుతూ ఉన్నారు. దీంతో కీలక అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పలు నియోజకవర్గాల్లో పెద్దిరెడ్డి భూదందాలపై వాస్తవాలు బయటపడుతూ ఉన్నాయి. మొత్తానికి పెద్దిరెడ్డి చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఒకవైపు భూ కబ్జా కేసులు, ఫైల్స్ దహనం కేసు, దానికి తోడు ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారనే ఆరోపణలతో ఎమ్మెల్యే పదవే పోయే అవకాశం కనిపిస్తోంది. దీంతో జగన్కు ముఖ్య అనుచరుడిగా అండగా ఉన్న పెద్దిరెడ్డికి చుక్కలు తప్పకపోవచ్చు. ఇది పరిస్థితి. మొత్తానికి పెద్దిరెడ్డి భూ కబ్జా వ్యవహారాలు ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తూ ఉన్నాయి.
సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమలో మాత్రమే కాదు, ఏపీలో జగన్కు పెద్ద అండా దండ, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టానుసారం భూ కబ్జాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేటు భూములను లేకుండా కబ్జా చేశారనే ఆరోపణలు ఉన్నాయి. మళ్లీ తమదే అధికారం అనే ధీమాతో దౌర్జన్యాలకు పాల్పడిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి టీంకి ఎన్నికల ఫలితాలు ఊహించని షాక్ ఇచ్చాయి. చిత్తూరు జిల్లాలో మొత్తం 14 స్థానాలుంటే గత ఎన్నికల్లో అనూహ్య విజయం సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి రెండంటే రెండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఒకటి తంబళ్ళపల్లి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అక్కడ గెలిచారు. రెండు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరులో గెలిచారు. మిగిలిన అన్ని చోట్ల కూడా వైసీపీ అభ్యర్థులు ఓడిపోయారు. సో అధికారంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని పవర్ సెంటర్స్ ఉంటాయి. ఆ పవర్ సెంటర్స్లో ఒక కీలకమైన power centre Peddireddy. So Peddireddy Ramachandra Reddy తమ తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి మళ్ళీ కుతంత్రాలకు తెరలేపారనే ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో ప్రభుత్వ రికార్డులు తగలబెట్టడానికి తెగబడ్డారు. అసలు ఒక గవర్నమెంట్ ఆఫీసులోకి వెళ్ళి అక్కడ రికార్డ్స్ తగలబెట్టారంటే అర్థం చేసుకోవాలి. అందులోనూ అధికారం ఉన్నప్పుడు వాళ్ళు చేసినవి చాలా బయటపడలేదు, కానీ అధికారం పోయిన తర్వాత కూడా ఈ రకంగా, ఎందుకంటే 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటకాగిన అధికారులు, జగన్కి వీరభక్తులుగా ఉన్న అధికారులు కూడా ఇప్పటికీ కూడా వారిని ప్రసన్నం చేసుకోవడానికి వాళ్ళ మనుషులుగా పనిచేయడానికే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నట్టుగా టీడీపీ నాయకులే చెప్తూ ఉన్నారు. సో అలాంటి నాయకులు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని ఒక కంట్రోల్లో పెట్టుకుని ఈ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేశారనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ. దానిపై సీఎం చంద్రబాబు చాలా సీరియస్ అయ్యారు. చంద్రబాబు నాయుడికి చిత్తూరు జిల్లాలో ప్రధాన రాజకీయ ప్రత్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే వైసీపీ అధికారంలో ఉండగా చంద్రబాబును వాళ్ళ అనుచరులని కూడా చిత్తూరు జిల్లాలో చాలా ఇబ్బంది పెట్టారు. కుప్పంలోనే why not Kuppam అని చెప్పి చంద్రబాబును కుప్పంలోనే ఓడిస్తాము అని చెప్పి శపథం చేశారు. చాలా హడావుడి చేశారు. చంద్రబాబు నాయుడు అనుచరుల మీద, టీడీపీ క్యాడర్ మీద కక్ష సాధింపులకు పాల్పడ్డారు. సో ఈ కేసును చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా తీసుకున్నారు. హోంమంత్రి అనిత కూడా ఈ కేసు మీద ఫోకస్ పెట్టారు. పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ కేసు విషయంలో ఆరా తీస్తోన్న పరిస్థితి. సో పెద్దిరెడ్డికి ఇబ్బంది తప్పకపోవచ్చు. మదనపల్లె ఫైళ్ల దగ్ధం ఘటనకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు క్రమంగా ఉచ్చు బిగుస్తోంది. ఈ కేసుకు సంబంధించి నలుగురు నిందితులపై నాన్ బెయిలబుల్ కేసులు ఇప్పటికే నమోదయ్యాయి. చాలామంది పరారీలో ఉన్నారు పెద్దిరెడ్డి అనుచరులు. ఈ మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేశారు. వీరంతా వైసీపీ నేతలే. మరీ ముఖ్యంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్య అనుచరులు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తామన్న ధీమాతో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలకు పాల్పడ్డారన్న ఆరోపణలున్నాయి. దానికి సంబంధించి Madanapalle sub collector office files దగ్ధం కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతోంది. ఆ కేసులో పెద్దిరెడ్డి అనుచరుల కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తూ ఉన్నారు. మరోవైపు ఆయన తన భార్య పేరు మీద ఉన్న ఆస్తుల్ని ఎన్నికల అఫిడవిట్లో చూపించలేదని, కాబట్టి ఆయన్ని ఎమ్మెల్యేగా అనర్హుడిగా ప్రకటించాలన్న పిటిషన్ను కోర్టు విచారణకు స్వీకరించింది. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతోంది. సిసోడియా కమిషన్ నివేదిక సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలనలో ఉంది. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసు తర్వాత మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రధాన అనుచరులు పరారీలో ఉండడంతో ఈ ఘటనలో పెద్దిరెడ్డి ప్రమేయం ఉందన్న ఆరోపణలకు బలం చేకూరినట్టయింది. పెద్దిరెడ్డి టీంపై వరుసగా భూ అక్రమాల ఫిర్యాదులు నమోదవుతూ ఉన్నాయి. ఈ ఫిర్యాదులన్నీ కూడా పెద్దిరెడ్డి సోదరులు, ఆయన అనుచరులపైనే వస్తూ ఉన్నాయి. ఇప్పటికీ పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డిపై బాధితులు 20కి పైగా భూ కబ్జా ఫిర్యాదులు చేశారు. రామచంద్రారెడ్డి తమ్ముడు తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిపై 8 ఫిర్యాదులున్నాయి. పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు రైస్ మిల్ మాధవరెడ్డిపై 9, ఇతర వైసీపీ నాయకులపై 27 ఫిర్యాదులు అందినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా పెద్దిరెడ్డి టీంపై 229 ఫిర్యాదులు వచ్చాయని, అవి ఇంకా పెరిగే అవకాశం ఉందని అంటూ ఉన్నారు అధికారులు. తిరుచానూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, రేణిగుంట చుట్టుపక్కల 600 కోట్ల విలువైన భూముల్ని వైసీపీ నేతలు కబ్జా చేసినట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు. వాటన్నిటిపై చర్యలు తీసుకునే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. గత ప్రభుత్వంలో పెద్దిరెడ్డికి పూర్తి స్థాయిలో సహకరించిన కొందరు రెవెన్యూ అధికారులు ఎక్కడ తాము ఇరుక్కుంటామోనని భయపడుతున్నట్లుగా, అందుకే కొంత సమాచారాన్ని దాచినట్లుగా తెలుస్తోంది. సీఎం చంద్రబాబుకు పంపిన నివేదికల్లో కొంత సమాచారాన్ని ఇప్పటికే సైడ్ చేశారు. సో వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలకు అధికారులు సిద్ధమవుతోన్న, ప్రభుత్వం సిద్ధమవుతోన్న పరిస్థితి. ఈ కేసులో హస్తం ఉందని భావిస్తోన్న పెద్దిరెడ్డి అనుచరుడు పిఏ తుకారాం విదేశాల్లో తలదాచుకున్నాడు. ఆయన ఇప్పటికే విదేశాలకు పారిపోయాడు. పెద్దిరెడ్డి వ్యక్తిగత సహాయకుడు శశిధర్ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. తిరుపతిలోని తుకారాం ఇంట్లో తనిఖీలు చేశారు పోలీసులు. 12 కీలక ఫైల్స్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. పెద్దిరెడ్డి మరో అనుచరుడు పోలీసులకు లొంగిపోయిన పరిస్థితి. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో ప్రధాన నిందితుడు రైస్ మిల్ మాధవరెడ్డి ఆచూకీ ఇంతవరకు చిక్కలేదు. ఆయన పరారీలో ఉన్నారు. అసలే తన టీం భూదందాలపై విచారణతో ఉక్కిరిబిక్కిరవుతోన్న పెద్దిరెడ్డికి మరో కష్టం వచ్చింది. అదేంటంటే ఆయన మీద పోటీ చేసిన రామచంద్ర యాదవ్ ఒక కేసు వేశారు. ఎన్నికల అఫిడవిట్లో సరైన సమాచారం ఇవ్వలేదు. ఒక 142 ఆస్తుల్ని ఆయన పేర్కొనలేదు. ఆయన పేరు మీద, ఆయన వాళ్ళ మిస్సెస్ పేరు మీద కొన్ని ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తుల్ని పేర్కొనకపోవడంతో ఆయన తన ఎమ్మెల్యే పదవిని కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఇప్పటికే కోర్టు ఈ కేసును స్వీకరించిన పరిస్థితి. మొత్తంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్ హయాంలో చాలా కీలకంగా ఉన్న వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పవర్ సెంటర్. అలాంటి నాయకుడికి ఇప్పుడు చుక్కలు తప్పేలా కనిపించడం లేదు. ఇది జగన్కి షాక్గానే చెప్పుకోవాల్సి ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి అసలే అధికారం కోల్పోయి 11 స్థానాలకే పరిమితమై అవి హిమాలయాలకు పోవాలనుకున్నా అని చెప్పి కామెంట్ చేసిన పరిస్థితుల్లో, మరోవైపు ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అసెంబ్లీకి రాను అని చెప్పి ఆయన చెప్పిన మాట, ఒకవైపు నాయకులందరూ కూడా ఆ పార్టీ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు ఒక్కొక్కరుగా. కిలారు వెంకటరోశయ్య, మద్దాలగిరి, నిన్న పెండెం దొరబాబు. పిఠాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి, ఆ నాయకుడు కూడా ఆ పార్టీ మీద ఆరోపణలు చేసి వెళ్ళిపోతూ ఉన్న పరిస్థితి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక 60 నెలల పాటు 5 ఏళ్ల కాలంలో ఆ పార్టీ నాయకులు చేసిన అవినీతి, అరాచకాలు, దోపిడీ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మంత్రులు, చాలామంది మంత్రులు ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా వాళ్ళు చేసిన అవినీతి మీద ఒక్కొక్కటిగా కేసులు బయటకు తీస్తున్న పరిస్థితి. జోగి రమేష్ కూడా 1-2 రోజుల్లో అరెస్ట్ అవ్వచ్చనే ప్రచారం జరుగుతోంది. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. వెలంపల్లి శ్రీనివాస్ పేరు వినిపిస్తోంది. అలాగే అంబటి రాంబాబు, ఆర్కే రోజా, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, ఈ వీళ్ళందరి పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. కొడాలి నానిని కూడా త్వరలో అరెస్ట్ చేయొచ్చని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే వల్లభనేని వంశీ మీద పోలీసులు నిఘా పెట్టారు. ఆయన కోసం ప్రత్యేక దర్యాప్తు బృందాలు తిరుగుతూ ఉన్నాయి. ఆయన పట్టుబడ్డారనే ఒక ప్రచారం జరిగినా కూడా ఆ తర్వాత ఆయన దొరకలేదు. వాళ్ళ అనుచరులు యూసఫ్, రమేష్ మాత్రమే దొరికిన పరిస్థితి. మొత్తానికి 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఆ ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు ఏ రకంగా ప్రజల్ని అండ్ ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టారో వాటన్నిటికీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి తప్పట్లేదు. ఇప్పుడు ఒక్కొక్కరుగా వాళ్ళ మీద కేసెస్ బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా